వాలంటీర్లు ఈసారి ఎన్నికల్లో వాలంటీర్లు కీలక పాత్ర పోషించబోతున్నారు. ఎన్నికల సంఘం అయితే వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉండాలని ఒక పక్క చెబుతున్న తాజాగా మంత్రి ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. ఎందుకంటే ఈసారి వచ్చే ఎన్నికల్లో వాలంటీర్లే అంతా పోలింగ్ బూతుల్లో వైసీపీ తరపున ఏజెంట్లుగా కూర్చుంటారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా, ఎందుకంటే ఆ అవసరం ఉంది, వాళ్లే కూర్చోవాలి, ఏజెంట్లుగా దగ్గరుండి పనిచేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా గల్లంత అవ్వకూడదు అనేది ఆయన చెప్పిన మాట. ఎందుకంటే ఎనభై సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడికి కూడా పోస్టల్ బ్యాలెట్ కూడా ఇస్తున్నారు. వాళ్ళ చేత అప్లికేషన్ పెట్టించండి, వాలంటీర్ల దగ్గరుండి ప్రతి ఓటు కూడా చాలా కీలకం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సంచలనంగా మారినాయి. ఓ పక్క ఎన్నికల సంఘం వాలంటీర్లను విధులకు దూరంగా ఉంచాలని చెప్పి ఇటీవల స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా సూచించింది. ఇటువంటి నేపథ్యంలో వాలంటీర్ల విషయంలో పోలింగ్ ఏజెంట్లుగా కూర్చోబెట్టడానికి ఆలోచిస్తున్నామని చెప్పి ధర్మాన మంత్రి ధర్మాన చెప్పడం ఒక కొత్త చర్చకైతే తెరతీసింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అలా ఉంటేనే కదా ఆయన చెప్తారు. మరి ఇది రేపొద్దున్న ఎన్నికల సంఘం అడ్డుకుంటుందా, లేదంటే పార్టీ తీసుకున్న డెసిషన్కి, ప్రభుత్వం తీసుకున్న డెసిషన్కి ఎన్నికల సంఘం ఏమైనా వాల్యూ ఇచ్చి వాళ్ళకి ఏమైనా అవకాశం ఇస్తుందా చూద్దాం.